గుంటూరు జిల్లాలో కేంద్ర మంత్రి పెమ్మసాని ఎమ్మెల్యే రామాంజనేయులు పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ ద్వారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని కేంద్ర మంత్రి తెలిపారు. కానీ గత వైసీపీ ప్రభుత్వం ఆ నిధులను వినియోగించుకోలేకపోయిందన్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి జరుగుతోందని కేంద్ర మంత్రి తెలిపారు.
నాగేశ్వరరావు బాబు ఇటు రావాలి. ఒక్కరు అబ్బాయి కొద్దిగా వెనక్కి వెళ్తే, మీరు లాంగ్ వెళ్తే మేము అందరం పడతామయ్యా. మా కోరిక మన్నించండి మీరు, మా గ్రామస్తులు పడతారు. మీరు కొద్దిగా వెనక్కి వెళ్ళండి. రండి, వాళ్ళు రాని, పెద్దలు రాని.
అయిపోయిందా?
రండి. మా వదిన వదిన ముందు రండి వదిన.
సాటిస్ఫై అవుతారు.
సాటిస్ఫై కష్టం అంటారండి. ఆ మహాతల్లులో నిరాహార దీక్షలు చేశారు.
ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఆంధ్ర రాష్ట్రానికి దాదాపుగా నాకు తెలిసి పదమూడు నుంచి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఆంధ్ర స్టేట్కి అలొకేట్ చేస్తే ఒక ఆరు నుంచి ఏడు వేల కోట్లు ఫార్టీ పర్సెంట్ చొప్పున ఆరు నుంచి ఎనిమిది వేల కోట్లు ఫార్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మ్యాచ్ చేస్తుంటే ఐదు సంవత్సరాల్లోనే ప్రతి గ్రామానికి వాటర్ వచ్చాయి.
కొద్ది కిందకి దించండి, దించండి, ఇంకా కిందకి దించండి లోగో.
అయితే ఆయన కేవలం అందులో రెండు వేల కోట్లే వాడుకోగలిగారు. ఇప్పుడు ఆ స్కీమ్ కూడా చాలా వరకు అయిపోయింది. అయిపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారితో అందరితోటి మాట్లాడి మన స్టేట్కి ఆ స్కీమ్ని ఎక్స్టెండ్ చేసే తీసుకొచ్చి ఎక్స్టెండ్ చేసి తీసుకొచ్చి ఈ రోజున మ్యాచింగ్ కొంత చేసి అప్పుడు ఏ అయితే శాంక్షన్ అయ్యి ఆగిపోయినాయి అవన్నీ వన్ బై వన్ వర్కులు చేసుకుంటూ వస్తున్నాం.
నాగేశ్వరరావు
అందులో భాగంగా ఇప్పుడు ఈ ఊర్లో చూస్తే నలభై లక్షల రూపాయలతోటి జలజీవన్ మిషన్ తోటి మొట్టమొదటిగా ఈ గ్రామానికి ఒక మంచి నీళ్ళు ఇంటింటికి ట్యాప్ అనేది సాకార్యమైంది. ఇవే కాకుండా చాలా రోడ్లు కానీ మన్రేగా తోటి ఇవన్నీ గ్రామాల్లో ఆగిపోయినవి, ఇంతకుముందు అభివృద్ధి పథకాలు అన్నా కూడా అవన్నీ కూడా ఇవాళ శంకుస్థాపన చేశారు. కాబట్టి అందరికీ ప్రారంభోత్సవాలు చేశారు. సో వీళ్ళందరికీ గ్రామాల్లో అందరూ హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ టైం మళ్ళీ ఐదేళ్ళ తర్వాత డెవలప్మెంట్ అలా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అందరికీ ముఖ్యమంత్రి గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సార్, సబ్సిడీ శనగలు మరీ దారుణంగా ఉన్నాయి సార్.
సారు
సబ్సిడీ శనగలు ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే.
ఎమ్మెల్యే గారిని మాట్లాడండి, ఎమ్మెల్యే గారిని మాట్లాడండి,
సార్ ఒక్క నిమిషం సార్. వట్టిచెరుకూరు మంచినీళ్ళ చెరువు కూడా కొంచెం మీరు పట్టించుకొని.
ఎమ్మెల్యే గారు మాట్లాడాక.
మన కూటమి ప్రభుత్వ అధినేత మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని ఒక కంటితో చూస్తూ అభివృద్ధిని మరో కంటితో చూస్తూ సమపాళ్లలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలని, ప్రతి ఊరు అభివృద్ధి చెందాలని, ప్రతి ఇల్లు కూడా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఈ పదహారు నెలల్లో ప్రతి మండలానికి కనీసం కోటి అరవై నుంచి రెండు కోట్ల వరకు ఖర్చులు పెట్టి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఈరోజు కూడా Watticherukuru మండలంలో మూడు గ్రామాల్లోనే దాదాపుగా ఒక కోటిన్నర రూపాయలు విలువైనటువంటి వర్కులకి ఈరోజు ప్రారంభోత్సవాలు చేసుకున్నాం.
సో ఇక్కడ ఏంటంటే మేము బాబుగారి ఆలోచన మేరకు ఆనాడు పంచాయతీలు నిర్వీర్యమైపోయి పంచాయతీల నిధులు కూడా దారి మళ్లించబడితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మరి మన చంద్రశేఖర్ గారి నాయకత్వంలో కన్వర్జెన్స్ మోడ్లో గ్రామ పంచాయతీ నిధుల నుంచి కొంత, మండల పరిషత్ నుంచి జిల్లా.
Incoming voice call from Bhaskar Water on.